ఉంది.
ఉమ్,
నాయనమ్మ ఆపరేషన్ అయింది.
ఉమ్,
నన్ను అప్పటి నుంచి ఎత్తుకోవట్లేదు.
ఉమ్.
అందుకని నేను అప్పుడు చీర కొట్టుకుంటావు నాయనమ్మ, అప్పుడు ఎత్తుకుంటావు నాయనమ్మ అంటున్నాను.
అవునా అమ్మా?
అప్పుడు నాయనమ్మ కొన్ని రోజులైనా కట్టుకుంటా అని చెప్పింది.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఇంకా ఎత్తుకోవట్లేదు.
ఎత్తుకోవట్లేదమ్మా. ఎన్ని రోజుల నుంచి అమ్మా?
ఎన్ని రోజుల నుంచి, థౌజండ్ రోజుల నుంచి.
అన్ని రోజుల నుంచి ఎత్తు థౌజండ్ రోజుల నుంచి ఎత్తుకోవట్లేదంటమ్మా. ఎందుకనమ్మా?
అందుకని బాధగా ఉన్నా.
అందుకని బాధగా ఉన్నావా కన్నయ్య? మరి అడగపోయే నాయనమ్మని ఎప్పుడు ఎత్తుకుంటుందో?
నాయనమ్మ ఎప్పుడు ఎత్తుకుంటావు?
ఎప్పుడు ఎత్తు
ఇంకా కొన్ని రోజులు, ఇంకా కొన్ని రోజులు.
అమ్మా? ఎన్ని రోజులకి ఎత్తుకుంటుంది?
One fifty nine thousand
One fifty nine thousand? అమ్మో, అన్ని రోజులకా? నేను బతుకుతానా అన్ని రోజులు? అన్ని రోజులు వన్ ఫిఫ్టీ నైన్ థౌజండ్ దాకా బతుకుంటాను నేను? నీ సోది నాకు ఒక్కప్ప
నైన్ నైన్
అమ్మా. నైన్ అమ్మా. ఓకే, ఇంకేమన్నా చెప్తావా ఈరోజు స్టోరీలో
చాలా అదే స్టోరీ లాగా చెప్పాలి ఇప్పుడు.
అమ్మా?
అదే ఊపు స్టోరీ లాగా చెప్పాలి.
గుడ్, చాలా బాగా చెప్పావమ్మా,
బాగా చెప్పానా? తల ఉంచలేదా?
తల వంచలేదు, నీట్గా చెప్పావు, చాలా బాగుంది.
నువ్వు అందుకు
నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు ఇవాళ బయటికి?
నువ్వు రాలేదుగా,
నువ్వు తీసుకెళ్ళలేదుగా, తీసుకెళ్ళకుండా నేను ఎట్లా వస్తాను?
నువ్వు వస్తావు అని అడగలేదుగా అప్పుడు.
నన్ను తీసుకు వస్తావా అంటే నేను వచ్చేవాడిని, నువ్వు అడగలేదు కదా, నేను రాలేదు. నాయనమ్మ అంతా ఏడిసింది ఇంట్లో ఇవాళ,
ఓకే తాత.
మరాలు నన్ను తీసుకెళ్ళలేదని ఏడిసింది బాగా.
ఓ ఏం కాదు, ఏం పర్వాలేదు, పర్వాలేదు.
అమ్మా
ఈ ఒక్క రోజుకే,
గట్టిగా చెప్పు.
ఈ ఒక్క రోజుకే ఏడవాలి,
ఒక్కరోజుకి
ఏడవని.
ఏడని అమ్మా. Okay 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 right.